Hi all, welcome back to my channel Mevude cooking and blogs. Jilebi అంటే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు కదండి. అలాగే జిలేబీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఎవరు ఉండరని అనుకుంటున్నాను నేను. జిలేబీ అంటే చాలా బాగుంటుంది, చాలామందికి ఇది ఫేవరెట్ స్వీట్ కూడా. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తానండి సింపుల్ ప్రాసెస్లోనే. జిలేబీ చేయాలంటే ఎంతో కష్టపడాలి అని మాత్రం అస్సలు అనుకోవద్దండి, చాలా సింపుల్ ఇది. ఎలా చేయాలి ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ స్పూన్ అయితే బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఇంకా హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను. ఇది ఇన్స్టెంట్గా చేసుకుంటున్న జిలేబీ అండి. మామూలుగా మనం షాప్లో తింటాం కదండి, ఆ జిలేబీ కోసం అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుగానే దాన్ని నానబెడతారండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నలభై ఎనిమిది గంటలు ఈ జిలేబీ పిండిని పక్కన పెడతారనమాట. బాగా పులిసిన తర్వాతే జిలేబీ చేస్తారు మనం జనరల్గా షాపుల్లో తినేవైతే. అలా కాకుండా ఇన్స్టెంట్గా అయితే మనం ఇలా చేసుకోవచ్చు. అలా కావాలనుకునే వాళ్ళు రెండు రోజులు ముందుగానే పిండిని కలిపి పెట్టుకోవాలి. టూ డేస్ తర్వాత బాగా పులుస్తుంది కదండి, అప్పుడు మనం జిలేబీ చేసుకోవాలన్నమాట. ఆ పిండిలో మనం బేకింగ్ సోడా వేయనవసరం లేదు, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి బేకింగ్ సోడా వేసుకుంటున్నాము. వాటర్ రిక్వైర్మెంట్ బట్టి మనం వాటర్ వేసుకొని ఇలా పిండిని కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా పిండి అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి. హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకొని బాగా బాయిల్ చేస్తున్నాను అనమాట. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, ఆ పాకంలా ఉంటే సరిపోతుంది. మనం ఎక్కువగా జిలేబీల్ని షాప్లోనే కొని తెచ్చుకుంటాం కదండి. వాళ్ళు వన్ వీక్ టూ వీక్ ఇలా స్టోర్ ఉండడం కోసమని కెమికల్ అయితే యూస్ చేస్తారు. అందుకే మనం పిల్లలకి పెడతాం కాబట్టి ఇంట్లోనే చేసుకోవడం బెటర్. షేప్ కరెక్ట్గా లేదని, టేస్ట్ కరెక్ట్గా లేదని మనం అయితే బయట నుంచి తెచ్చుకుంటాం కదా. అలా కాకుండా ఇంట్లోనే ట్రై చేయండి. వాళ్ళు ప్రిజర్వేటివ్స్ యూస్ చేస్తారు కదా, అది పిల్లలకి అంతా హెల్తీ కాదు కాబట్టి నేను ఇంట్లోనే ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఒక పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి నేనైతే జిలేబీ వేస్తున్నాను. లేదంటే సాస్ బాటిల్ అయినా యూస్ చేయొచ్చు. ఆయిల్ మాత్రం బాగా హీట్గా ఉండాలండి, లేదంటే ప్యాన్కి అతుక్కుంటాయి. బాగా హీట్ అయిన తర్వాత మనం ఒకదాని తర్వాత ఒకటి జిలేబీలు వేసుకోవచ్చు. జిలేబీలు తొందరగానే కుక్ అయిపోతాయండి. ఇప్పుడు ఇంకో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. జిలేబీల కోసం ఎక్కువ పిండి కలపనవసరం లేదండి, కొంచెం పిండి కలిపినా కూడా చాలా ఎక్కువ అవుతాయి అన్నమాట. అదే తెలియకుండా మనం ఎక్కువ పిండి కలిపేసామనుకోండి చాలా ఎక్కువ జిలేబీలు అవుతాయి. అందుకే కొంచెం పిండి అయినా కూడా సరిపోతుంది. ఫ్రై అయిపోయాయి కదండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా మళ్ళీ మనం జిలేబీలా వేసుకోవాలి.
ఇలా మొత్తం జిలేబీ పిండిని కూడా జిలేబీలు వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదా, వీటిని రెండో వైపు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్న పంచదార పాకంలో జిలేబీలు వేసుకోవాలండి. ఒకదానితోటి ఒకటి స్లోగా వేసుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా ఎంత సింపుల్లో జిలేబీ చేసుకోవడం. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఇంట్లో కూడా ట్రై చేస్తూ బాగుంటుంది. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel.